Hello viewers, welcome to V channel. ఈరోజు మనం డబల్ కా మీఠాని, అది కూడా మిగిలిపోయిన gulab jamun సిరప్తో ఎలా చేయాలో చూద్దాం. ఎంత కరెక్ట్ క్వాంటిటీతో చేసినా ఒక్కొక్కసారి సిరప్ మిగిలిపోతుంది కదా. అలాగే మా దగ్గర పాట్లాక్ కోసం 100 గులాబ్ జామున్స్ మేము చేసింటిమి. అందులో సిరప్ అందరూ ఒకేలాగా తినరు కదా, అందుకే కొద్దిగా సిరప్ అనేది మిగిలిపోయింది. మరి ఆ మిగిలిపోయిన సిరప్ని పడేయాలని అనిపించదు, అలా అని ఉత్తగా తినలేము కదా. అందుకే ఈ మిగిలిపోయిన సిరప్తో డబల్ కా మీఠాని ఎలా చేయాలో చూపిస్తాను, మీరు కూడా చూడండి. ఒకవేళ gulab jamun వీడియోని కూడా ఇంతవరకు ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను, వెళ్ళి చూడండి. మరి ఈ డబల్ కా మీఠాని ఎలా చేయాలో చూసేద్దామా? దానికంటే ముందు ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. హాఫ్ లీటర్ కంటే తక్కువ, పావు లీటర్ కంటే కొన్ని ఎక్కువ చిక్కటి పాలని తీసుకొని వేడి చేయాలి. ఈ పాలు సగం అయ్యేంత వరకు మరిగించుకోవాలి. ఇలా పాలు సగం అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి బ్రెడ్ స్లైసెస్ని కట్ చేసుకోవడమే. స్వీట్ కోసం నేను ఇక్కడ 8 బ్రెడ్స్ని తీసుకున్నాను. బ్రెడ్స్కి ఉన్న సైడ్స్ అన్నీ కట్ చేసుకోవాలి, ఎందుకంటే ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు సైడ్స్ అనేది తొందరగా ఫ్రై అయ్యి అవి తొందరగా మాడినట్టు అవుతాయి. అందువల్ల టేస్ట్ అనేది మనకి డబల్ కా మీఠా తినేటప్పుడు మాడినట్టు అనిపిస్తుంది. అందుకే అన్ని బ్రెడ్స్కి సైడ్స్వి తీసేసి అన్నీ కూడా 4 పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ పై ఒక కడాయి పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ని కూడా వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్ టర్న్ చేసి అటు సైడ్ కూడా కాలిన తర్వాత ఆయిల్లో నుండి తీసేయాలి. అన్నీ కూడా ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఉంచి, ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఆయిల్లో నుండి తీసివేయాలి. మిగతా బ్రెడ్స్ని కూడా ఇలాగే ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ కడాయిలో నెయ్యి వేసి, నెయ్యి కరిగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న బాదం అలాగే కాజు కూడా వేసి వేయించుకోవాలి. ఇవి వేయించుకునేటప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. అలా అయితే ఇవి అనేది బాగా వేగుతాయి. హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకున్నామంటే తొందరగా మాడుతాయి. అందుకే లో ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ మంచిగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసుకొని ఇందులోనే వాటర్ మిలన్ సీడ్స్ కూడా వేసి వేయించుకోవాలి. వాటర్ మిలన్ సీడ్స్ వేయించుకునేటప్పుడు కూడా మంటని లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇవి పాప్ అవ్వడం స్టార్ట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వేరే ప్లేట్లోకి తీసుకోవాలి.
తర్వాత ఇదే కడాయిలో gulab jamun syrup వేసి మరిగించుకోవాలి. ఇలా సిరప్ మరుగుతున్నప్పుడు ఫ్రై చేసిన బ్రెడ్ పీసెస్ అన్నీ వేసి కాసేపు స్టవ్లో ఫ్లేమ్లో పెట్టి వీడియోలో చూపించినట్టు బ్రెడ్ పీసెస్ అన్నీ సిరప్లో మునిగేట్టు గరిటెతో మెల్లగా కిందికి పైకి అనాలి. తర్వాత సగం వరకు మరిగించుకున్న పాలని పోసి ఒక 10 నిమిషాలు కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో బ్రెడ్ స్లైసెస్ని మెల్లగా కిందికి పైకి అనాలి.
చివరగా నెయ్యిలో వేయించిన బాదం ముక్కలు, కాజు పీసెస్, అలాగే వాటర్ మిలన్ సీడ్స్,
క్రాన్బెర్రీస్ వేయాలి. ఒకవేళ క్రాన్బెర్రీస్ లేవు అనుకుంటే కిస్మిస్లని నెయ్యిలో వేయించుకొని వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, అంతే టేస్టీగా కూడా ఉంటుంది. ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. ఇలా చెప్పినట్టు ఈ రెసిపీని మనసుతో చేస్తే రుచే కాదు, ఆత్మ కూడా తృప్తి పడుతుంది. ఇది నా మాట కాదు, తిన్నాక మీరే అంటారు. Thanks for watching.